అండి అందరికీ welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన దేశం కోసం పాకిస్తాన్ బార్డర్లో, మన ఇండియా బార్డర్లో పాకిస్తాన్ పాకిస్తాన్తో యుద్ధమైతే చేసి అమరవీరుడై అమరవీరుడయ్యారండి మురళీ నాయక్ గారు. మన దేశం కోసం అయితే తన ప్రాణాలని అర్పించారు. ఎంతో గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు తనకైతే. కానీ తను మాత్రం తన తల్లిదండ్రులకు, తన స్నేహితులకు, మనందరికైతే మాత్రం తీరలేని దుఃఖాన్ని చేర్చి వెళ్ళాడండి. కానీ తను దేశం కోసమే పోరాడి ప్రాణాలు అర్పించాలని తన చిన్నతనం నుండి అనుకున్నాడు. సో దానికోసం అయితే తను చాలా పోరాటం చేశాడండి. పాకిస్తాన్ వాళ్ళని ప పద్నాలుగు మందిని తను ఒక్కడే చంపి ఒక్కని చేతిలో మన అమరవీరుడైన మురళీ నాయక్ గారు అయితే మరణించారు. చాలా బాధాకరమైన విషయం అండి ఇది. ఇక్కడ వాళ్ళు మన కోసం నిద్ర లేకుండా కష్టపడుతూ సేవ చేస్తున్నారు. అందువల్ల ఇక్కడైతే మనం నిద్రపోగలుగుతున్నాము సు సుఖంగా. ఇక్కడైతే రైతులు మనకు పండించి పెట్టడం వల్ల కడుపు నిండా తినగలుగుతున్నామండి. అందుకనే జై జవాన్ జై కిసాన్ అంటారు. తల్లిదండ్రులకైతే ఒక్కగానొక్క కొడుకండి శ్రీ రామ్ నాయక్ గారికి, జ్యోతిబాయి గారికి అయితే ఒక్కగానొక్క కుమారుడు. వాళ్ళకైతే తీరని దుఃఖాన్ని మిగిల్చాడు. వాళ్ళు కూడా చాలా అంటే చాలా గ్రేట్ అండి. ఎందుకంటే అసలు వాళ్ళకి ఒక్కగానొక్క కుమారుడు, ఒక్కడే కొడుకు, ఎవరు కూడా లేరు. ఇంకా ఒక్కగానొక్క కొడుకుని ఆర్మీలోకి పంపించడానికి వాళ్ళు ఎంత అసలు చాలా గొప్పవాళ్ళని చెప్పుకోవచ్చండి. ఈ రోజుల్లో మనం మన పట్టుదల ఉంటే మనం వెళ్తున్నారు, కానీ ఎంత వెళ్ళినా తల్లిదండ్రులు కొంచెం భయంగానే పంపిస్తారండి. నా కొడుకు మళ్ళీ తిరిగి ఎలా వస్తాడో ఏందో ఆందోళనతోనే పంపిస్తారు ఇప్పుడైతే. కానీ తన తల్లిదండ్రులు తన తనకిష్టం కాబట్టి తన ఇష్టాన్ని వాళ్ళు దిగమింగుకొని ఎంత కష్టమైనా కానీ పంపించారంటే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే తను అక్కడ మనం తిరిగి ప్రాణాలతో రావచ్చు రాకపోవచ్చు అని తెలిసినా కూడా పంపించారంటే వాళ్ళకైతే పాదాభివందనం చెప్పాలండి. అసలు అక్కడ వాళ్ళు మన దేశ సరిహద్దుల్లో జవాన్గా పోరాడితేనే మనం ఇక్కడ హాయిగా కంటి నిద్ర కంటి నిండా నిద్రపోగలుగుతున్నామండి. లేకుంటే మనం అసలు ఇట్లా ఉండలేము. వాళ్ళు ఎంతో కష్టపడి రాత్రింబగళ్ళు కన్ను మీద రెప్ప వాలకుండా ఎంతో కష్టపడుతూ ఉంటూ అక్కడ మన దేశం కోసం అయితే సేవ చేస్తున్నారు దేశ సరిహద్దుల్లో. కానీ అంతవరకు పంపించే వాళ్ళ తల్లిదండ్రులకైనా, పెళ్లి చేసుకున్న వైఫ్స్కి, భార్యలకైనా మాత్రం చేతులెత్తి నమస్కరించాలండి. ఎందుకంటే మనం నాలుగు రోజులు కనిపించకపోతేనే మన వాళ్ళు మనం బిక్కుబిక్కుమంటూ అటు ఇటు చూసుకుంటూ ఉంటాము. కానీ ఆర్మీ వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందండి ఆ బాధ ఏంటో. వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళకే అర్థమవుతుంది. అది యూట్యూబ్లో కూడా చూడండి, చాలామంది రియాక్ట్ అయ్యారు, చాలామంది వీడియోస్ పెడుతున్నారు. వాళ్ళ హస్బెండ్స్ సింధూర్ ఆపరేషన్కి వెళ్ళారా, తిరిగి వాళ్ళు ఎక్కడున్నారు, ఎలా వచ్చారు అని అందరైతే అప్డేట్స్ ఇస్తున్నారండి. అలాగే ఇవ్వండి, మాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది, కొంచెం హ్యాపీగా కూడా ఉంటుంది. కానీ సాడ్ అని చెప్పుకోవాలండి చాలా. మురళీ నాయక్ గారికి అయితే అసలు పాదాభివందనాలండి. తను ఒక్కగానొక్క కొడుకై ఉండి అమ్మ నాన్న కోసం బ్రతకగా తను దేశం కోసమే పోరాడి మరణించాలని అంత దూరం వెళ్ళి దేశం కోసం సేవ చేసి పద్నాలుగు మంది పాకిస్తాన్ వాళ్ళని చంపి తనైతే మరణించారండి.
కానీ జై జవాన్ జై కిసాన్ అంటారండి. ఏది ఏమైనా ఫస్ట్ ప్రయారిటీ జై జవాన్, తర్వాతనే జై కిసాన్. ఈ వీళ్ళిద్దరు ఉంటేనే మనం ఈ ప్రశాంతంగా సుఖంగా ఉండగలము. వీళ్ళిద్దరు కనుక లేకపోతే అల్లాడిపోతామండి ఖచ్చితంగా. కానీ మురళీ నాయక్ గారు అయితే ఇంత చిన్న వయసులోనే అంత పెద్ద నిర్ణయం తీసుకొని అక్కడి వరకు వెళ్ళి తన సాయశక్తులుగా ప్రయత్నించి పద్నాలుగు మందిగా చంపడం అనేది అసలు గ్రేట్ అండి. పద్నాలుగు మంది చంపిన వాడు చంపిన ఆయన ఒక్క ఒక్క చేతిలో బలైపోవడం అయితే చాలా బాధాకరమైన విషయంగా మిగిలిందండి మనకైతే. తీరని లోటుగా మిగిలిపోయింది తల్లిదండ్రులకైనా ఫ్రెండ్స్కైనా స్నేహితులందరికీ కూడా. జవాన్ శవాన్ని మోయడానికి ఎన్నో చేతులు పోటీ పడతాయండి. మురళీ నాయక్ గారిని గారిని చూసినా అర్థమవుతుంది. లేదా ఇంతకుముందు చనిపోయిన వాళ్ళు రవీందర్ నాయక్ గారు కూడా ఇంకా చాలామంది ఉన్నారండి ఇలాంటి వాళ్ళైతే. వాళ్ళని చూసినప్పుడు అయితే అసలు ఇట్లా ఒళ్ళు పులకరిస్తుందండి. అట్లా మూమెంట్ చూసినప్పుడు అయితే అసలు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. కానీ బాధాకరమైన విషయమేనండి అది. వాళ్ళ తల్లిదండ్రులకైతే ఆ దేవుడి నుంచి అయితే మర్చిపోయే శక్తిని ఇవ్వాలని కోరుకుందామండి మనమందరం అయితే. మనం సహాయంగా వాళ్ళకి అండగా నిల్చుందాం. అలాగే మురళీ నాయక్ గారి ఆత్మకైతే శాంతి కలగాలని కోరుకుందామండి. ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you అండి.